అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. ఏప్రిల్ నెల 21వ తారీఖు 2024 సంవత్సరం ఆదివారం నాడు సింహరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వ పాల్గుణ 1 2 3 4 పాదములు, ఉత్తర పాల్గుణ 1వ పాదము ఉంటాయి. సింహరాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేటి పంచాంగం. నెల ఏప్రిల్ నెల, తేదీ 21వ తేదీ, సంవత్సరం 2024 సంవత్సరం, తిథి త్రయోదశి, నక్షత్రం ఉత్తర పాల్గుణ, కరణం కౌలవ తైతల, పక్షం శుక్ల, యోగం వ్యాఘ్యుత, రోజు ఆదివారం, జన్మరాశి కన్యారాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:53 నుండి 12:45 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం 5:06 నుండి సాయంత్రం 5:58 వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం 5:13 నుండి 6:50 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 12:19 నుండి 1:57 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. సింహరాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం కోసం కొంత శ్రద్ధ అవసరమవుతుంది. ఎప్పటి నుండో మీరు చేస్తున్న పొదుపు మీకు ఈరోజు మిమ్మల్ని కాపాడుతుంది. కానీ ఖర్చులు మిమ్మల్ని బాధిస్తాయి. ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు. మీ ప్రేమికురాలికి ప్రేమ ఒక నది వంటిదని భావిస్తారు. మీరు ఈరోజు వయసు రీత్యా కుటుంబంలోని పెద్దవారితో సమయం గడుపుతారు. జీవితంలో ఉండే చిక్కుల గురించి అర్థం చేసుకుంటారు. మీ జీవితంలో కల్లా అత్యుత్తమైన రోజు ఈరోజు మీ భాగస్వామితో గడుపుతారు. ఈరోజు మీ యొక్క భావాలను, బాధలను మీ యొక్క ప్రాణ స్నేహితుడితో లేదా మీ బంధువులతో పంచుకుంటారు. సింహరాశి వారికి ఆదివారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సింహరాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 9. పరిహారం వచ్చి మానసిక స్థిరత్వాన్ని పెంచడానికి దుర్గాదేవతను పూజించాలి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.